ఇప్పుడు ఒక సాంగ్ ఏనండి, మీరంతా ఒక ఐడియా వస్తుంది. ఏం తమ్ముడు రెడీగా ఉన్న సాంగ్ అయ్యి?
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుల జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా.
ఇప్పుడు ఒక సాంగ్ ఏనండి, మీరంతా ఒక ఐడియా వస్తుంది. ఏం తమ్ముడు రెడీగా ఉన్న సాంగ్ అయ్యి?
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుల జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా.
ఇప్పుడు ఒక సాంగ్ ఏనండి, మీరంతా ఒక ఐడియా వస్తుంది. ఏం తమ్ముడు రెడీగా ఉన్న సాంగ్ అయ్యి?
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుల జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా.
జగన్, జగన్.
తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు. రాయలసీమ బిడ్డ రాముని దండు, చూడా జాలవు కళ్ళు సీమల దండు. ఊరు ఊరు దాటి వాడా వాడా దాటి కదిలిండే జగనన్న పల్లె పల్లెకే. రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా. జనం గదిలేరా జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా. తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు.
జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రాన జరగబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ఆ పెత్తందారుల ఓటమిని, మన పేదల ప్రభుత్వం గెలుపును ఎవ్వరూ ఆపలేరు.
గులకరాళ్లకు వెనకడుగు వేయబోడుర జగను, మదపటేనుగులను మడతబెట్టె పులి జగన్ రా. పద్మ వ్యూహం కమ్మేయ నీకే అభిమన్యుడా, ఎక్కుపెట్టి దుంకినాడు విల్లు అర్జునుడిలా. నెత్తురు రాని ప్రాణాలే పోని, గాయం కాని అన్యాయం కాని, నమ్మిన నా జనం కోసం ఎప్పుడు నే సిద్ధమని అదిగో జగనన్నాస్తుండో. రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా. జనం గదిలేరా జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా. తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు.
కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, కానీ చేయగలిగిందే చెబుతాం, చేసేది మాత్రమే చెబుతాం. జగన్ మాట ఇచ్చాడు అనంటే తగ్గేదే లేదు అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
కులం చూడకుండా కూడు పెట్టినాడు రజగను, మతం చూడకుండా మంచి చేసినాడు రజగను, పార్టీ చూడకుండా ప్రేమ చూపినాడు రజగను. పేదవాడే బతకాలన్నడు కదా మన జగను, ఇచ్చిన మాట తప్పలేదు రజగను. సల్లగ బతకమంటూ నొక్కెర బటను, గుండె గుండెలు గదిలాయిర మరి జెండెత్తి చూడగా ఈ పెద్ద కొడుకునే. రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా. జనం గదిలేరా జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా. తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు.
మరి ప్రతి ఇంటికి ఇంత మంచి చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిదికి మించిన మెజారిటీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలవడానికి సిద్ధమేనా?
మేమంత సిద్ధమన్నా చేద్దాము యుద్ధమే, నూట డెబ్బై ఐదు గొడతం మనకెవడు అడ్డమే. పేదింటికే కట్టావుగా అభివృద్ధి పట్టమే అన్న నీ.
ఈరోజు ఈ ప్రోగ్రాముకు వచ్చినటువంటి ఇన్ఛార్జీలు, సీనియర్ నాయకులు, ఆదోని శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారు, అలాగే మంత్రాలయం శాసనసభ్యులు బాలారెడ్డి గారు, ఆలూరు శాసనసభ్యులు విరూపాక్ష గారు, పత్తికొండ మాజీ శాసనసభ్యురాలు శ్రీదేవమ్మ గారు, అలాగే ఎమ్మిగనూరు మాజీ శాసనసభ్యురాలు మాజీ పార్లమెంటు సభ్యులు రేణుకమ్మ గారు, అలాగే కోడుమూరు ఇన్ఛార్జి సతీష్ గారు, డిప్యూటీ మేయర్ రేణుకమ్మ గారు, మిగతా చాలా మంది నాయకులు ఉన్నారు. మా మేయర్ కర్నూలు పట్టణ మేయర్ బివి రామయ్య గారు, ఇతర నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ ప్రోగ్రాం ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకుండా మూడు వేల ఐదు వందల కోట్లు బకాయిలు పెట్టినందుకు, అలాగే నిరుద్యోగులకు ఇస్తానన్నటువంటి మూడు వేల మూడు వేల రూపాయలు అంటే పోయిన తొమ్మిది పది నెలలు ముప్పై వేలు, రాబోయే ముప్పై ఆరు నెలలు అంటే దాంట్లో కూడా బడ్జెట్ పెట్టలేదు కాబట్టి అదొక ముప్పై ఆరు వేలు అరవై ఆరు వేలు ప్రతి నిరుద్యోగికి అప్పు చెల్లించేలాగా ఒత్తిడి తీసుకొని రావాలని, అలాగే ఏదైతే రైతులకు ఇస్తామన్నటువంటి ఇరవై వేల రూపాయలు రైతు బంధు కార్యక్రమానికి, అలాగే ఏదైతే మహిళలకు ఇస్తామన్నటువంటి పదహైదు వందలు దాన్ని ఇంప్లిమెంట్ చేసేలాగా ప్రతి ఒక్కరికి ఇచ్చేలాగా దాని మీద కూడా ఒత్తిడి తీసుకోవడానికి, ఏవైతే మీరు సూపర్ సిక్స్ హామీలు, అలాగే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ప్రజలను మోసం చేసి మొదటి సంవత్సరంలో కనీసం పది పది వందల ఉద్యోగాలు కూడా కనీసం వెయ్యి ఉద్యోగాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఇన్ని రకాలుగా మోసం చేశారు. తక్షణమే నిరుద్యోగ భృతి, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, అమ్మకు తల్లికి వందనం కింద ప్రతి పిల్లవానికి పదహైదు వేలు పోయిన సంవత్సరం ఎగరగొట్టారు. ఈ సంవత్సరం బడ్జెట్లో కూడా తక్కువ పెట్టారు. కాబట్టి పోయిన సంవత్సరాన్ని ఈ సంవత్సరాన్ని కలిపి ఇచ్చేలాగా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేదానికి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుకోతో ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి విచ్చేసి దీన్ని విజయవంతం చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు మంత్రాలయం శాసనసభ్యులు బాలారి ఈరోజు ముఖ్యంగా ఈరోజు విద్యార్థులకు, చంద్రబాబు నాయుడు చేతిలో మోసపోయినటువంటి నిరుద్యోగ యువతకు, అలాగే అమ్మఒడి ఇస్తానని చెప్పి తల్లికి వందనం చేతిలో చంద్రబాబు నాయుడు చేతిలో మోసపోయినటువంటి తల్లుల కోసం, ఏదైతే పదహైదు వందలు ఇస్తానని మోసం చేసినాడో అటువంటి అక్క చెల్లెమ్మల కోసం, వాళ్ళందరూ ఏదైతే రైతన్నలకు ఇరవై వేలు మోసం చేసినాడో చంద్రబాబు నాయుడు రైతన్నల కోసం చెప్పింది. బీసీ ఎస్సీలకు యాభై సంవత్సరాలు దాటితే పింఛన్ ఇస్తానని చెప్పి మోసం చంద్రబాబు నాయుడు చేతిలో మోసపోయినటువంటి ప్రజల కోసం, అలాగే ఏదైతే వైద్య వృత్తిని ఆశించి చదివి పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తుంటే మోసపోతున్నటువంటి వైద్య విద్యార్థుల కోసం, వాళ్ళందరి కోసం ఈరోజు ఈ పోరుబాట చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ ఏదైతే మీరు ఎలక్షన్లకు ముందు ఈ వర్గాలకన్నిటికీ హామీలు ఇచ్చినారో ఆ హామీలన్నీ నెరవేర్చాలనేది మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అన్నిటికంటే ముఖ్యమైనది నిరుద్యోగ భృతి. మీరు ఈ పది నెలల ముప్పై వేలు, వచ్చే సంవత్సరం కూడా బడ్జెట్లో పెట్టలేదు కాబట్టి అదొక ముప్పై ఆరు వేలు, మొత్తము అరవై ఆరు వేలు నిరుద్యోగ యువతకు మీరు అప్పుండారు. అది వెంటనే చెల్లించే కార్యక్రమం ఈ బడ్జెట్లో పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది, పదిహేడు మెడికల్ కాలేజీలు మెయింటైన్ చేయలేక ప్రైవేట్ పరం చేస్తామంటున్నారు. పదిహేడు మెడికల్ కాలేజీలు మెయింటైన్ చేయలేని వాళ్ళు ఇరవై ఆరు జిల్లాలు ఉన్నటువంటి రాష్ట్రాన్ని మీరు పరిపాలించడానికి మీకు అర్హత ఉందా? ఒక నారాయణే డెబ్బై డెబ్బై మెడికల్ కాలేజీలు మెయింటైన్ చేస్తున్నాడు. ఇంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లను పెట్టుకొని పదిహేడు మెడికల్ కాలేజీలు మెయింటైన్ చేయడం చేత కాదు, మేము ప్రైవేట్ పరం చేస్తున్నామని చెప్పుకోవడానికి సిగ్గు లేదా? నీ నలభై సంవత్సరాల మీ అనుభవం ఏమైంది గాడిదలుగా నీకే? కాబట్టి మీరు పదిహేడు మెడికల్ కాలేజీలు చేత మెయింటైన్ చేయడం చేత కాకుంటే ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి మీకు అర్హత లేదు, రాజీనామా చేసిపోండి.
లేదంటే పదిహేడు మెడికల్ కాలేజీ గవర్నమెంట్ తరఫున ఓపెన్ చేయండి. పదిహేడు మెడికల్ కాలేజీలు ఒక్కసారిగా ఒక రాష్ట్రానికి శాంక్షన్ కావడం అనేది భారతదేశ చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చారు. ఈ కాలేజీ తెచ్చినటువంటి కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం, మాకు మెడికల్ సీట్లు వద్దు అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి కూడా భారతదేశంలో మీరు ఒక్కరే. కాబట్టి హామీలతో పాటు మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ నిల చేయకూడదు, దానిలను గవర్నమెంటే నడపాలని ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.